ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్య మధ్యపానీయం సమర్పయామి. హస్తప్రక్షాళనం ముఖప్రక్షాళనం పాదప్రక్షాళయాం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. భోగీవ్రతాంబూలం సమర్పయామి. సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. మంగళనీరాజనదీపం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద లక్ష్మీ సహిత సత్యనారాయణ స్వామిని నమః.
గోవింద.
మంగళమహానీరాజనదీపం దర్శయామి. రక్షాం ధారయామి. ప్రార్థనాం నమస్కరోమి. మళ్ళీ అక్షంతలు విడిపోలు చేతిలో తీసుకోండి. లక్ష్మీ సహిత సత్యనారాయణ స్వామినే నమః. అతః ద్వితీయోధ్యాయః ప్రారంభాత్. మీరు తీసుకోండి అమ్మా, ఇద్దరు తీసుకోవాలి. అతః ద్వితీయోధ్యాయః ప్రారంభాత్. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతం ఆచరించిన వారి మరి యొక్క చెప్తాను వినండి. పూర్వమున కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు మిగిలిన దరిద్రుడిచే ఆకలిచే బాధపడుతూ ఇంటింటికి తిరిగి ఈ విధంగా భిక్షమెత్తుకుని బతుకుతూ ఉంటాడు. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కష్టమును అనుభవించుట చూసి సత్యనారాయణ స్వామియే ఆ విష్ణుమూర్తికే ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి ఆ బీద బ్రాహ్మణుడి ఎదురుగా పోయి ఇలా అడుగుతాడు. ఓయి బ్రాహ్మణుడా, నువ్వు సకల శాస్త్రాలు వేదాలు చదివి ఈ విధంగా ఇంటి ఇంటికి తిరిగి భిక్షమెత్తుకుని అడుగుతుంటూ తిరుగుతూ ఉన్నావు ఏమని చెప్పి అడుగుతాడు. అడిగినప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా అడగగా ఈ వృద్ధ ఈ బీద బ్రాహ్మణుడు ఈ విధంగా చెబుతాడు. స్వామి, నేను మిక్కిలి దరిద్రుడును, చాలా కష్టములు పడుతున్నాను. ఒక పూట తినుట కూడా తిండి లేకుండా భిక్షమెత్తుకుని బతుకుతూ ఈ విధంగా జీవనం సాగిస్తున్నాను ఈ విధంగా చెబుతాడు. ఆయన ఒక బాధలన్నీ చెప్పుకుంటాడు. చెప్పిన తర్వాత అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా సత్యనారాయణ రూపంలో ఉండేటటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా చెబుతాడు. ఓ బ్రాహ్మణుడా, నీవు సకల శాస్త్రాలన్నీ కూడా చదివావు కదా, ఈ కలియుగమున సత్యనారాయణ స్వామియే శ్రీహరి అవతారమే ఉన్నాడు. నువ్వు సత్యదేవుడిని సేవించు, సత్యనారాయణ వ్రతం ఆచరించు, నీ దుఃఖమంతా కూడా తొలగిపోతుంది అని చెప్పేసి చెబుతాడు. చెప్పిన తర్వాత ఆ బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతము అంతా కూడా చెప్పి అదృశ్యమవుతాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు. అదృశ్యమైన తర్వాత అది అంతా విని ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పినటువంటి సత్యనారాయణ వ్రతాన్ని నేను రేపే చేస్తానని చెప్పేసి మనసులో సంకల్పించుకున్నాడు. సంకల్పించుకున్న తర్వాత మరునాడు ప్రాతకాలం నిద్ర చేస్తాడు. స్నానమంతా చేసుకుని భిక్షాటనకు బయలుదేరిపోతాడు. ఆ దినం ఆ బ్రాహ్మణులకు చాలా ద్రవ్యం లభిస్తుంది. అందుచే అతడు సంతోషించి బంధుమిత్రులను ఆహ్వానించి దైవభక్తితో సత్యనారాయణ వ్రతం ఆచరిస్తాడు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు కూడా తొలగిపోయి సకల సంపదలు కలిగి పుత్రవంతుడే బ్రతికున్నంత కాలము కూడా సుఖమును అనుభవించి అంత్యమున సత్యలోకమునకు చేరుకుంటాడు. ఆ విధంగా ఆ బ్రాహ్మణి ఈ వ్రతము ఆచరించిన వారి ఆ బ్రాహ్మణుని వలనే సకల దుఃఖములు తొలగిపోయి సకల సంతోషముగా నుండి అంత్యమున సత్య సత్యలోకమునకు చేరుకుందురు. ఓ మునులారా, ఆ విధంగా శ్రీహరి నారదులకు చెప్పిన వ్రత విషయం మీకు ఇప్పుడు తెలిపాను అని చెప్పేసి చెబుతారు సూతులు. అమరలా మునులు సూతుల వారితో ఇట్లా అడుగుతారు. ఓ మహాత్మ, ఆ బ్రాహ్మణి వలన విని ఇంకా ఎవరెవరు ఈ వ్రతము చేసేదారు అది కూడా తెలుపు స్వామి అని చెప్పేసి కోరుతారు. కోరినప్పుడు సూతుల వారు ఇలా చెబుతారు, ఓ మునులారా, ఒక ఒకప్పుడు ఒక బ్రాహ్మణుడింట సత్యనారాయణ వ్రతము జరుగుతూ ఉండగా బంధువులు స్వజనులు వచ్చి ఆనందంగా కథ వినుతూ ఉంటారు. ఆ విధంగా సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉన్నప్పుడు కట్టెలమ్ముకునే జీవించేవాడు ఒకడు వచ్చి ఆ కట్టెల కావిడిని వీధిలో ఉంచి లోపలికి వచ్చి చూస్తాడు. అతను మిగిలిన ఆకలి దప్పికల్లో ఉండిన వాడే. ఆ సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉండగా ఆ వ్రతం పూర్తి అయ్యేంత వరకు అక్కడనే ఉండి తర్వాత వ్రతం పూర్తి అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడిని పోయి ఇలా అడుగుతాడు, ఓ బ్రాహ్మణుడా, మీరు ఇప్పుడు చేస్తున్న వ్రతం ఏమి? ఈ వ్రతము చేస్తే ఏమి ఫలితం వస్తుంది అని చెప్పేసి కోరుతాడు. కోరగా ఆ బ్రాహ్మణుడు ఇలా చెబుతాడు, ఇది సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతము ఆచరిస్తే సకల దుఃఖములు పోయి సకల సంపదలు కలుగుతాయి, ఆయు ఆరోగ్యం అంతా కూడా కలుగుతుంది అని చెప్పేసి చెబుతాడు. చెప్పిన తర్వాత ఆ కట్టెలమ్మ తుడుకు మా వ్రతం ఆచరించే విధానం కూడా తెలుపుతాడు. ప్రసాదం భుజించి భోజనం చేసి ఇంటికి వెళతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రాత్రి ఆ సత్యనారాయణ వ్రతం చేస్తాను అని చెప్పేసి ఉత్సాహం వలన నిద్ర రాకపోగా ఎలానో కాలం గడుపుతాడు. మరునాడు ప్రాతకాలంలో లేస్తాడు. లేచి స్నానం అంతా చేసుకుని ఆ కట్టెల కావిడిని భుజం పైన పెట్టుకుని ఈ దినము ఈ పుల్లలమ్మిన ధనం వెచ్చించి సత్యనారాయణ వ్రతం చేస్తాను అని చెప్పేసి మరలా మనసులో సంకల్పించుకుని స్వామికి నమస్కారం చేసుకుని పట్టణంలోకి బయలుదేరిపోతాడు. ఆ దినము ఆ కట్టెలమ్మ అతడుకు చాలా ధనము లభిస్తుంది. అందుచే ఆ బ్రాహ్మణ ఆ కట్టెలమ్మ అతడు మిగిలిన సంతోషించి ఆ కట్టెల అంతా అమ్మేసి ఇంటికి స్వామికి కావాల్సినటువంటి పూజకు కావాల్సినటువంటి సామానంతా కూడా చేకూర్చుకుని ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరుకుని బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి మహావైభవంగా సత్యనారాయణ వ్రతం ఆచరిస్తాడు. ఆ వ్రతము యొక్క ప్రభావం వలన అతడు పుత్రవంతుడై సకల అవిష్టలు పొందిన వాడే అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుతాడు. స్కాందపురాణే రేవాకాండే శ్రీ సత్యనారాయణ స్వామి ద్వితీయోధ్యాయ సంపూర్ణ.